దొండకాయల్ని ముక్కలుగా కోసుకునే వీడియో అండి. Hello friends, welcome to Andhra Kitchen. దొండకాయల్ని 8 రకాలుగా కట్ చేసుకునే వీడియో. ముందుగా మనం దొండకాయల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా దొండకాయని 4 భాగాలుగా చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం కదా. ఇది వచ్చేసి కొంచెం లేట్గా పడుతుంది, అంటే మనకి కొంచెం టైం అనేది దొండకాయని కట్ చేసుకోవడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కాకపోతే ఇది ఒక పద్ధతి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేలాగా. ఇంకొకటి వచ్చేసి మనం దొండకాయని 4 భాగాలుగా నిలువుగా కట్ చేసుకుంటాం కదా, ఇది ఒక పద్ధతి. ఇలా కట్ చేయటం కూడా కొంచెం టైం అనేది ఎక్కువగానే తీసుకుంటుందండి. ఇలా నిలువు ముక్కలు కూడా కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. మూడవది వచ్చేసి మనం దొండకాయని 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. 2 భాగాలుగా కట్ చేసుకొని ముక్కల్లాగా చేసుకుంటే మనకి అర్ధచంద్రాకారంలాగా వస్తాయి. నాలుగవది వచ్చేసి మనం దొండకాయని గుత్తి వంకాయకి ఏ విధంగా అయితే 4 ఘాట్లు పెట్టుకుంటామో 4 పచ్చాలాగా, ఆ విధంగా దొండకాయకి కూడా 4 ఘాట్లు పెట్టుకుంటే మనకి గుత్తి వంకాయలాగా రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చు. ఇది నాలుగవ పద్ధతి అండి. ఇంకొకటి వచ్చేసి ఐదవది. ఐదవది వచ్చేసి దొండకాయని 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్క భాగానికి ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది. అంటే గుత్తి వంకాయకి 4 పెట్టుకుంటాం కదా, అలాగే సగం చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుంటే ఇది ఒక పద్ధతి. ఆరవది వచ్చేసి రౌండ్ రౌండ్ చక్రాలాగా కట్ చేసుకోవటమేనండి. ఇది చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది. వేయించుకోవటానికి కూడా దొండకాయ ఫ్రై కూడా ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ముక్కల్లాగా కట్ చేసుకునేదండి. రౌండ్ చక్రాలు అనేది చాలా త్వరగా అయిపోతుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏడవది వచ్చేసి దొండకాయని 2 భాగాలుగా చేసుకోవటమే. ఇది పచ్చడికైతే ఉపయోగపడుతుందండి. ఎనిమిదవది వచ్చేసి 2 భాగాలుగా చేసుకొని, అంటే దొండకాయని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి ఆ తర్వాత ఇలా 4 పచ్చాల్లాగా కట్ చేసుకుంటే మనకి చాలా త్వరగా అయిపోతుందండి. ఇది కూడా వేపుడికి చాలా త్వరగా అయిపోతుంది. మరి మీ అందరికీ దొండకాయని 8 రకాలుగా కట్ చేసుకునే ఈ చిట్కా వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈ వీడియో తెలియని వాళ్ళ కోసమేనండి. దొండకాయ వీడియో కూడా చూపించాలని కామెంట్స్ పెట్టద్దు. Thank you for watching.